ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈ దినం దేవుని వాగ్దానం యెషయా గ్రంథము అరవయవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. అన్యులు నీ ప్రాకారములను కట్టుదురు, వారి రాజులు నీకు ఉపచారము చెయ్యుదురు. ఏలయనగా నేను కోపపడి నిన్ను కొట్టితిని గాని కటాక్షించి నీ మీద జాలి పడుచున్నాను. ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సార్వత్రిక సంగమా, అన్యులు మన ప్రాకారములను కట్టుదురు, వారి రాజులు మనకు ఉపచారము చేయుదురు. ఏలయనగా మన ప్రభు యేసుక్రీస్తు వారు మనల్ని కోపపడి మన కొట్టితిరి కొట్టితిరి కానీ కటాక్షించి మన మీద జాలి పడుచున్నారు. ఈ చిన్న వాగ్దానం దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, మిక్కిలి ప్రేమ కల మా యేసురాజా, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకున్నాం తండ్రి. యేసయ్య, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారి జీవితాల్లో, మ్యారేజ్ డే జరుపుకున్న వారి జీవితాల్లో యేసయ్య ఈ వాగ్దానం నూరంతలు ఫలించే విధంగా ప్రతి ఒక్క వ్యక్తిని ఆశీర్వదించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య యేసయ్య ఏ కుటుంబాలలో త్రాగుడికి, చెడు వ్యసనానికి, సినిమాలు, సీరియల్స్, యేసయ్య ఇటువంటి భయంకరమైన అస్వస్థతల నుంచి, ఇటు భయం ఇటువంటి భయంకరమైన అలవాట్ల నుంచి, ఇటువంటి చెడు వ్యసనాల నుంచి వాళ్ళని విడిపించి వాళ్ళ కుటుంబంలో సంతోషం, సమాధానం ఏమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య యేసయ్య ఆర్థిక సమస్యలతో ఏ కుటుంబం బాధపడుతున్న యేసయ్య ఆర్థిక సమస్యల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య యేసయ్య గర్భఫలం ఇచ్చే బహుమానం అనే వాగ్దానం చేశావు కదా యేసయ్య. యేసయ్య ఈ వాగ్దానం ద్వారా గర్భఫలం లేని స్త్రీలకు గర్భఫలం వేసా, గర్భంతో ఉన్న స్త్రీలకు నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసా, డెలివరీ విషయంలో ఎటువంటి కాంప్లికేషన్స్ కాంప్లికేషన్స్ అవ్వకుండా చేసా. యేసయ్య ఎవరెవరు ఎటువంటి అనారోగ్యాలతో, ఎటువంటి అస్వస్థతలతో, cancer, T B, brain tumour, H I V, B P, sugar, thyroid, H I V, cancer, కళ్ళు కనబడకపోవడం, చెవులు వినబడకపోవడం, మాటలు రాకపోవడం, నడవలేని వారు, kidney problem, heart problem, liver problem, brain problem, ఏసై ఇటువంటి భయంకరమైన అస్వస్థత నుంచి వాళ్ళకి పూర్తి స్వస్థత, పూర్తి నార్మల్ రిపోర్ట్స్ ఇవ్వమని ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
May God bless you.